విజయనగరం కలెక్టర్ కార్యాలయం వద్ద తొలగించిన సాక్షర భారత్ ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. మన రాష్ట్రంలోని మండల స్థాయిలోని 542 మంది ఎంసీఓలు, 1958 మంది వీసీఓలు ఉన్న పనిచేస్తున్నారు. తొలగించిన సాక్షర భారత్ సమన్వయకర్తలను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, విధులలోని కొనసాగిస్తూ కొత్తగా అమలు చేసిన విధి విధానాలను వర్తింపచేయాలని, ఎంసీఓలకు పెండింగ్ లో ఉన్న ఎఫ్టీఏ టీఏడీఏలను వెంటనే చెల్లించాలని కోరారు. లేని పక్షంలోని నిరాహార దీక్ష కొనసాగిస్తామని జిల్లా కార్యదర్శి బుగత అశోక్ పేర్కొన్నారు.
మరి మాకు సంబంధించి మాకు 2000 రూపాయలు జీతాలు ఇచ్చారు. మాకు ఈరోజు మేము గ్రామ స్థాయిలో చూసుకున్నట్లయితే ప్రతి కార్యక్రమాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరుగుదొడ్ల విషయంలో ప్రథమ స్థానంలో ఉందని చెప్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరుగుదొడ్ల విషయంలో ప్రథమ స్థానం ఉందంటే దానికి ప్రధాన కారణం సాక్షర భారత్ విలేజ్ కోఆర్డినేటర్లు మరియు మండల కోఆర్డినేటర్లు. ఈరోజు విలేజ్లో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులకి అసిస్టెంట్లుగా పనిచేస్తూ అన్ని రకాల కార్యక్రమాలు ఈరోజు న్యాయం చేయండి, మాకు కనీస వేతనాలు ఇప్పించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరం కూడా రిలే నిరాహార కూర్చున్నాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేసే వరకు కూడా ఖచ్చితంగా.
మాది జామ మండలం ఎంకేవలస గ్రామం, గ్రామ వీసీగా మేము 2010 ఆగస్టు నుంచి సాక్షర భారత్లో విధులు నిర్వహిస్తున్నామండి. మేము పంచాయతీ ఆఫీసులో ప్రవేశపెట్టిన ప్రతి పథకం చేసి ముందుకు నడిపించి తీసుకెళ్ళాం. ఒకరికి ఆధార్ కార్డు లేదంటే మేము చెప్పాలి, రేషన్ కార్డు ఎలా రావాలనేది మేము చెప్పాలి, ఆధార్ కార్డు ఎక్కడ నమోదు చేసుకోవాలనేది మేము చెప్పాలండి. గ్రామంలో కావాల్సిన ప్రతి డేటా ఏ అధికారికి కావాలన్నా మేమే ఇస్తామండి. గ్రామంలో కావాల్సిన ప్రతి రికార్డు ఎవరి దగ్గర ఏ రికార్డు ఉందో మాకైతే తెలియదు, కానీ మా దగ్గర ప్రతి record 0 to 15 years, 15 above years ప్రతి ఒక్కరి డేటా మా దగ్గర ఉంటుందండి. ఎవరికి ఏ అధికారికి కావాలన్నా సర్పంచ్ గారు అమ్మ ఫోన్ చేసి వీళ్ళకి ఈ డేటా కావాలి నువ్వు ఇచ్చి అమ్మా అంటే అక్కడ మేము ఇచ్చేవారండి. ప్రతి పనిలోనూ మమ్మల్ని ఉపయోగించుకొని బాబు వస్తే జాబ్ గ్యారంటీ జాబ్ గ్యారంటీ అని ఉన్ని జాబ్ని ఊడదీసి నడి రోడ్డు మీద నిలబెట్టారు మమ్మల్ని. దానికి కూడా మేము అతనికి ధన్యవాదాలే తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జాబ్ ఇస్తాను జాబ్ ఇస్తాను, నిరుద్యోగ యువతకి బుర్రలేదండి అసలు. ఆలోచించాలి అక్కడ నిరుద్యోగ యువతి ఎలా తీసుకుంటారండి నిరుద్యోగ భృతి? ఇక్కడ మా పట్ల కొట్టి వాళ్ళ నిరుద్యోగ భృతి ఎలాగండి? 1000 రూపాయలు ఇస్తాను, 2000 ఇస్తాను, మాకు చేతి నిండా పని ఇమ్మంటున్నాము, కష్టానికి తగిన ఫలితం ఇమ్మంటున్నామండి.
అందరూ రండి, నిలబండి, నిలబండి.